రఘుకుల తిలకారారా సూర్యకిరణం చిరునవ్వురా. వెండి గిన్నెలో పాలు అవి శ్రీకరి ఉంచితివారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. మా విఘ్నరాజుకేమో బంగారు పుష్పం, మనసున్న మా స్వామికి మల్లె పువ్వులు. నిన్ను ఒక్కసారి చూడాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా. అమ్మా నిన్ను ఒక్కసారి చూడాలమ్మా, నా గుండె చాటు బాధ. నీకోసమే మాయమ్మ నాకు జన్మనిచ్చింది. మనకు శ్రీ గణేశుడేరా. రావ గణేశ రావ. రావ గణేశ రావ. కొండలు కోనలు తిరిగి భక్తుల దేవుడే బాల వీక్షణ వచ్చినాడు.
సృష్టికి మూలం రామనామమే వేదాంత సారం. రామనామమే అత్యంత మధురం, రామనామమే హనుమకు ప్రాణం.
అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. సురగురువులు అర్చించే సున్నిత నీ పాదము, సురగురువులు అర్చించే సున్నిత నీ పాదము. రమావాణి సేవించిన రమ్యమైన పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, రమావాణి సేవించిన రమ్యమైన జగత్తులను అర్చించే పాదము, జగత్తులను అర్చించే పాదము.
ఎప్పుడు వెళ్తామో వెళ్ళమో తెలియదు, కానీ తిరుమలకు వేలు ఖర్చు పెట్టుకుని వెళ్తాం. ఆ సెల్లార్లలో కూర్చుంటాం. ఎప్పుడు వాడు తలుపు తీస్తాడని చూసి పరుగు పెట్టుకుంటూ లైన్లోకి పెడతాం కదా. ఆ స్వామివారిని చూసి పరవశించిపోతాం. మన ఊళ్ళో కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా, ఆ వెంకటేశ్వర స్వామి కదా ఇక్కడ ఉన్నది, మరి ఇక్కడికి ఎందుకు వెళ్ళలేదు, అక్కడికి ఎందుకు వెళ్తున్నాము అంటే అక్కడ నిత్యము ఏ ఏ ఉత్సవం జరగాలో అవి జరుగుతున్నాయి. అక్కడ వేద పండితులు వేద పారాయణ చేస్తున్నారు, శాస్త్రవేత్తలు శాస్త్రం చెబుతున్నారు. స్వామివారికి ఏ ఏ సమయానికి ఏ పూజ చేయాలో, ఏ ఆరగింపు చేయాలో ఇవన్నీ కూడా వాళ్ళు సమయాన్ని అనుసరించి తప్పక అర్చక స్వాములు, ఆ కమిటీ వారు మొత్తం అంతా చేస్తున్నారు. ఆ చేయటం చేత ఎవరు అడ్వర్టైజ్మెంట్ చేయక్కర్లా, మనంతట మనమే తిరుమల వెళుతున్నాము, కష్టపడి మరీ వెళుతున్నాము, రిజర్వేషన్ చేయించు. అలాగా ప్రతి దేవాలయానికి కనుక జరిగితే ఎవరు బోర్డు పెట్టక్కర్లేదు, పిలవక్కర్లేదు. ఆ దేవాలయానికి భక్తులు వాళ్ళంతట వాళ్ళు వస్తారు. అలాగే ఈ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. అక్కడ అంతా చూశాను నేను, మొదటి నుంచి చదివాను, ఏమేమి ఎవరెవరు చేస్తున్నారు, ఆ కమిటీ వారు వాళ్ళ యొక్క కర్తవ్యాలు అవన్నీ కూడా మొత్తం అందులో ఉన్నాయి.
చాలా దివ్యంగా ఒక విధమైనటువంటి ఓ పాఠశాలలో తరగతి గది ఉంటే అందులో ఫస్ట్ పీరియడ్ ఏమిటి, సెకండ్ పీరియడ్ ఏమిటి, థర్డ్ పీరియడ్ ఏమిటి అని ఎట్లా అయితే సమయ సారణి టైం టేబుల్ ఉంటుందో అట్లా భక్తులకు కూడా టైం టేబుల్ ఏర్పాటు చేసి ఓ సిస్టమేటిక్ ఓ పద్ధతిని అనుసరిస్తున్నటువంటి జగిత్యాలలో ఉన్న వైశ్య ప్రముఖులు, భక్తులు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నారు. చాలా చక్కగా మంచిగా నిర్వహిస్తున్నారు. చాలా ఒక డిసిప్లిన్, ఒక క్రమశిక్షణ పద్ధతి ప్రకారం చేయటం. భజన అందరూ పాడారా లేదా అనే దాంట్లో సంబంధం లేదు. ఆ పాడినప్పుడు మనం అందరం చెప్పామా లేదా అనేది నామస్మరణ చేయటమే కావాలి, అంతే తప్ప నా చేత చెప్పించలేదు, నా చేత చెప్పించలేదు అనేటువంటిది ఏం లేదు. మనందరం మనం వాళ్ళు ఎక్కువ చెబుతుంటే మనం అంటాం అనేటువంటిది చాలా అదృష్టం. అందుకే నేనేం మాట్లాడకుండా మీరు చెబుతుంటే నేను చెబుతూ కూర్చున్నా. కారణం ఏమంటే ఇంకొకళ్ళు చెబుతుంటే మనం అంటాం అనేది చాలా సౌలభ్యమైన విషయం. మనం చెబుతూ ఉంటే కరెక్ట్గా చెబుతున్నామా లేదా అనే బాధ ఉంటుంది ప్రక్కన. ఇంకొకళ్ళు చెబుతూ ఉంటే మనం అంటున్నాం అనుకోండి, కేవలం భగవంతుని మీదే ఉంటుంది మన ఆలోచన. అందువల్ల ఎవరో చెబుతుంటే మనం అంటమే శ్రేయస్కరం. ఎవరు మా చేత చెప్పించలేదు అనే బాధ లేదు, వారు చెప్పారు అట్లా అనుకోమాకండి. అలా ఎవరు బాధ పడవద్దు. ఒకవేళ లోపల ఉన్నా ఒక తండ్రిగా నేను మీకు ఉపదేశం చేస్తున్నాను. ఆ విధంగా ఉండండి. ఎంత కారణం నేను ఇందాక నుంచి పుస్తకం చూస్తూ కూడా ఆలోచిస్తున్నాను. కారణం ఎవరయ్యా అంటే నంబి వేణుగోపాల స్వామి వారు కారణం. ఆయన యొక్క సంకల్పం కానీ, ఆయన దృష్టి కానీ, ఆయన పాదము కానీ, ఈ మూడు చాలా గొప్ప. ఆయన ఎక్కడ పాదం పెడితే అక్కడ ఆ దేవాలయం కానీ ఆ స్థితి కానీ బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఆయన అంత తపస్యాలి ఏ జన్మలో ఆయన ఉండడం అనేది మీ అందరి అదృష్టం. పంచమి అటువంటి మహానుభావుడు ఈ ఊళ్ళో ఉండడు. నేను వారితో పరిచయం లేనప్పుడు నేను ఏం విన్నానంటే, చిన్నజీయర్ స్వామి తర్వాత మళ్ళీ ఆయనేనండి అటువంటి స్థాయి ఉన్నవాడు అని విన్నా నేను. ఎప్పుడూ మొదట్లో నేను మంచిర్యాల వచ్చిన కొత్తలో ఉద్యోగం కోసం అక్కడికి వచ్చాను. నేను ఆ ఉద్యోగం అక్కడే చేస్తూ వచ్చే 32 సంవత్సరాలు మంచిర్యాలలో ఉద్యోగం చేశాను. డిగ్రీ కాలేజీలో సాంస్క్రిట్ లెక్చరర్. తర్వాత నేను వారిని కలుసుకునేటువంటి అవకాశం వచ్చింది, అవసరం వచ్చింది, కలిసాము, మాట్లాడాము. ఆ తరువాత 4-5 సార్లు నా ఉపన్యాసాలకు కూడా వారు వచ్చారు, సప్తాహాలకు.
అట్లా పరిచయం వారితో. కానీ ఆయన మంచి హస్తవాసి ఉన్నటువంటి వారు. ఈ తెలంగాణ ప్రాంతంలో ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒకరు దుర్గిళ్ళ మనోహరరావు గారని బెల్లంపల్లి అవతల అచిలాపురం అని ఉన్నది. ఆ అచిలాపురంలో వేద పాఠశాల పెట్టాడు ఆయన. ఆ వేద పాఠశాలలో సుమారుగా 60-70 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ ఉచితంగా అన్నం పెట్టి ఎక్కడెక్కడో మీకోటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ అడిగితే ఆ దేవాలయం చాలా ఉచ్చ స్థితికి వెళ్తుంది ఆయన చేతితో చేస్తే. అలాగా వేణుగోపాలాచార్యులు గారు ఈ తెలంగాణ ప్రాంతంలో నాకు తెలిసినంత వరకు వీళ్ళిద్దరే గొప్ప హస్తవాసి కలిగినటువంటి వారు. రెండవది అని దీక్ష నేను తీసుకుంటున్నా కనుక గణపతి దగ్గర, ఎందుకంటే అంతకన్నా అదృష్టం ఇంకోటి లేదు కదండి. అనాయాసేన మరణం వినా దైన్యేన చేసినటువంటి ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు, నేను పూజించుకునే బాలా త్రిపుర సుందరి తల్లి యొక్క ఆశీస్సులు అందజేస్తూ
దేవసోమ యో వైతాం బ్రహ్మణో వేదామృతేన.
నారాయణ ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఓం నమో భగవతే విఘ్నరాజాయ. ఓం నమో భగవతే
బ్రహ్మ.
తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదితః. ఇతి శ్రీనారద పురాణే సంకటనాశన గణేశ స్తోత్రం.
జై గణేష్. భక్తులందరూ ఓపికతోని వరుస క్రమంలో వస్తే మన బ్రహ్మశ్రీ బుర్ర భాస్కర శర్మ గారు అందరూ కూడా భక్తులకు ఇస్తాను. ఓకే. జై గణేష్.
నమోస్తుతే వాసుదేవ నమో.
విజయ దుర్గా భవాని, అభయ దుర్గా భవాని. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మే.